యెషయా 14వ అధ్యాయము 24వ వచనము. సైన్యములకు అధిపతియగు యెహోవా ప్రమాణపూర్వకముగా ఇలాగూ సెలవిచ్చుచున్నాడు, నేను ఉద్దేశించినట్లు నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపరచబడును. దేవుని యొక్క వాక్యములో కొన్నిసార్లు ఆయన మరి నిశ్చయముగా చెప్పుచున్నాను అంటా ఉన్నాడు. కొన్నిసార్లు నేను ప్రమాణపూర్వకముగా చెప్పుచున్నాను అని అంటాడు. ఇదే యెహోవా వాక్కు అని ఉంటుంది. ఆయన ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు, నేను ప్రమాణపూర్వకముగా ఇలాగ సెలవిచ్చుచున్నాను అన్నాడు, నిశ్చయముగా అని అన్నాడు. రెండు కూడా ఇక్కడ ఉన్నవి. అదేమిటి అని అంటే, నేను ఉద్దేశించినట్లు జరుగును, నిశ్చయముగా జరుగును, నేను యోచించినట్లు స్థిరపడును. దేవుని చిత్తం, దేవుని ఆలోచనలను దేవుని బిడ్డల జీవితంలో ఆయన నెరవేర్చగలడు. దేవునికి మనము అప్పగించుకుంటే, దేవుని చేతుల్లో మనం పెట్టుకుంటే, నా చిత్తము కాదు నాయనా నీ చిత్తమే, నా ఇష్టము కాదు ప్రభా నీ ఇష్టమే అని సమర్పించుకున్నటువంటి వాని జీవితంలో దేవుడు ప్రణాళిక, దేవుని ఉద్దేశములను ఆపగలిగిన వారు ఎవరూ లేరు. 27వ వచనంలో సైన్యములకు అధిపతి యెహోవా దాన్ని నియమించి ఉన్నాడు, రద్దుపరచగలవాడు ఎవడు? బాహువు చాపినవాడు ఆయనే, దాన్ని త్రిప్పగలవాడు ఎవడు? దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించినప్పుడు మరొకరు వారిని శపించలేరు. ఇశ్రాయేలును దేవుడు ఆశీర్వదించినాడు, ఎవరూ కూడా వారిని శపించలేకపోయారు. కానీ వారే ఎప్పుడైతే దేవునికి వ్యతిరేకంగా వెళ్ళారో, వేదనలు అనుభవించారో, మరలా దేవుని తట్టు తిరిగారో, అదే దీవెన, అదే ఆశీర్వాదము వారి మీద ఉన్నది. కానీ దేవుని వైపు నుంచి, దేవుని పక్షాన దేవుని దీవెన, దేవుని ఆశీర్వాదము, దేవుని కృప ఇజ్రాయేల్ మీద నుండి ఎన్నడూ తొలగిపోలేదు. నేను ఉద్దేశించిన దాన్ని నిశ్చయముగా జరుగుతుంది, నేను యోచించినది స్థిరపరుస్తాను అంటున్నాడు. ఆయన నియమించిన దాన్ని అది రద్దు అవ్వదు. ఇశ్రాయేలీయుల్ని దేవుడు ఎలాగా ఆశీర్వదించాలనుకున్నాడో అది రద్దు అవ్వదు. ఎలాగ దేవుడు ఒక ప్రణాళికను ఆ ప్రజల పట్ల కలిగి ఉన్నాడో అది రద్దు అవ్వదు. ఒకవేళ ఇజ్రాయేలీలు అవిధేయత చూపినను ఆ కొంత సమయము వారు దానికి ఆశీర్వాదమునకు, దేవుని యొక్క కృపకు వ్యతిరేకంగా ఉండినప్పటికీ మరలా వెనుదిరిగిన వెంటనే అదే కృప, అదే ఆశీర్వాదము వారి మీద ఉన్నట్లుగా ఒకని జీవితములో దేవుడు ఆశీర్వదించినట్లయితే అది ఎన్నడూ తొలగిపోదు.
ఒకని జీవితంలో దేవుని యొక్క వాగ్దానములు ఆయన అనుగ్రహించినట్లయితే అవి ఎన్నడూ కొట్టివేయబడవు. దేవుని వాగ్దానములకు చావు లేదు, దేవుని యొక్క దర్శనమునకు చావు లేదు. మనము ఒకవేళ అవిధేయతతో వాటి ఫలములను మనము లేట్ చేసుకుంటామేమో, కానీ మరలా వెనుదిరిగిన వెంటనే, సమర్పించుకున్న వెంటనే, ఆయన తట్టు తిరిగిన వెంటనే ఆ వాగ్దానములు ఇంకను స్థిరముగాను సజీవముగాను మన కొరకు ఉంటాయి. కాబట్టి ఎన్నడూ వెనుదిరగక, ఎన్నడూ అనుమానించక, అవిశ్వాసమును చూపక, దేవుని యొక్క మాటలను నమ్మి విశ్వసించి ఊరకుండి దేవుడి చేయు కార్యములను మనము చూసి ఆయన్ని మహిమపరచవలెను. కాబట్టి ఆయన్ని నమ్ముదాం, ఆయనకు అప్పగించుకుందాం, ఆయన చేతుల్లో పెట్టుకుందాం. ఆయన ప్రణాళికలు చనిపోలేదు, ఆయన వాగ్దానములు ఎక్స్పైర్ అవ్వలేదు. నిశ్చయముగా ఆయన ఉద్దేశించినది మన జీవితంలో ఆయన నెరవేర్చును. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా దేవ, నీ పరిశుద్ధ నామమునకే వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను ప్రభా. ఎంత గొప్ప దేవుడు ప్రభా. నీ ఉద్దేశించినది అది స్థిరముగా ఉంటుంది. నువ్వు ఒక కార్యము చేసినప్పుడు, ఒకటి నియమించినప్పుడు అది దానికి ఆటంకపరచగలిగిన వాడు, దాన్ని రద్దు చేయగలిగిన వాడు ఎవడునూ లేడు ప్రభా. ఓ తండ్రి, నీకే స్తోత్రం తండ్రి. మా జీవితంలో నీ ఆశీర్వాదము నాయన, నీ కృప, నీ ప్రణాళిక శాశ్వతమైనవిగా ఉన్నందుకు నీకు వందనాలు నాయన. మేము విధేయులమై నాయన లోబడి నాయన నిన్ను హత్తుకొని నీ చిత్తమునకు అప్పగించుకొని వాగ్దాన ఫలములను పొందువారిగా, ఆ పొందువారి మెట్టులో మేము చేరువారిగా చేయుమని నీ హస్తమునకు అప్పగించుకొనొచ్చు తండ్రి కృప అనుగ్రహించమని ఈ దినమందు నాయన మా బిడ్డలందరినీ మీ హస్తానికి అప్పగించుకుంటూ మా ప్రయాణములలో తండ్రి, మా యొక్క తండ్రి పనులలో, మా అవసరతల్లో నైనా మీరే సహాయం చేయమని, నీ మాట చొప్పున మమ్మల్ని నడిపించమని యేసునామమున వేడుచున్నాను తండ్రి, ఆమేన్.